Hello guys, welcome back to my channel Greeshma Vlogs. Today recipe వచ్చి ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఇది పిల్లల కోసం చాలా హెల్తీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. పిల్లలు ఫ్రూట్స్ ఏదైనా తిననప్పుడు ఇలాగా ఫ్రూట్ కస్టర్డ్ చేసిస్తే ఇందులో నుంచి అన్ని ఫ్రూట్స్ తింటారు. సో హెల్తీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలాగే దీని డీటెయిల్ ప్రాసెస్ అయితే ఇప్పుడు మనం చూద్దాము. నేను చేస్తుంది మొత్తం వన్ లీటర్ మిల్క్తో. దీన్ని కప్స్లో మెజర్ చేసుకుంటే నాకు ఫోర్ కప్స్ అయితే వచ్చాయి మిల్క్ మొత్తం. అండ్ నేను త్రీ కప్స్ మిల్క్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. మిగతా one cup custard powder add చేసుకోవడానికి పక్కన పెడుతున్నాను. మీకు కావాలంటే లిటిల్ బిట్ వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వన్ కప్ మిల్క్ పక్కన పెట్టుకున్నాం కదా, దానితో కస్టర్డ్ పౌడర్ని అయితే కొంచెం లిక్విడ్ స్లర్రీ లాగా చేసుకోవాలి. దానికోసం ఫోర్ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ ఈ వన్ కప్ మిల్క్ని మనం కొంచెం కొంచెంగా మొత్తం యాడ్ చేసేయాలి. ఎక్కడ గడ్డలు అంటే ఉండలు కట్టకుండా థిక్ పేస్ట్ లాగా, అంటే థిక్ అవ్వని కొంచెం లూజ్ అవ్వని ఎలా అయినా సరే మనం ఒక ఉండలు లేకుండా ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. అది వాటర్ కన్సిస్టెన్సీ అయినా పర్వాలేదు, ఉండలు లేకుండా అయితే చూసుకోవాలి. ఉండలు ఉంటే మాత్రం మొత్తం స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి మీ కన్సిస్టెన్సీ ఎలా ఉన్నా మిల్క్ అంతా పక్కన మనం ఎన్ని మిల్క్ అయితే పక్కన పెట్టుకున్నామో ఆ మిల్క్ అన్నీ వాడేసి చక్కగా ఉండలు లేకుండా అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ చేసిన అంతట్లో ఇక్కడైతే కొంచెం కేర్ఫుల్గా చేయాలి. ఉండలు కడితే మాత్రం మీరు చేసిన మొత్తం పాడైపోతుంది. కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇందులోకి సరిపడిన షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ కప్ షుగర్ వేసుకున్నాను. ఫోర్ కప్స్ మిల్క్కి వన్ కప్ షుగర్ అయితే వేసుకున్నాను. మీరు కొంచెం షుగర్ ఎక్కువ తింటారు అంటే షుగర్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తింటానంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మనం ఫ్రూట్స్ ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇప్పుడు మిల్క్ అయితే చక్కగా బాయిల్ అయిపోయినాయి. మీకు ఎప్పుడైతే మిల్క్ బాయిల్ అయిపోయి అని అనిపిస్తుందో అప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నప్పుడు కూడా ఫస్ట్ ఆ మిల్క్ని కొంచెం కలిపిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అలాగే కలుపుతున్నప్పుడు కూడా ఒక స్పూన్తో మిక్స్ చేస్తూ యాడ్ చేసుకోవాలి, లేకుంటే ఉండలు కడుతుంది. ఓకే, కస్టర్డ్ మిల్క్ని అయితే మనం మిల్క్లోకి యాడ్ చేసుకున్నాము. ఇది మనకి ఏ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను మీకు ఇప్పుడు చెప్తాను. మనం ఎప్పుడైతే కస్టర్డ్ మిల్క్ని మిల్క్లోకి యాడ్ చేస్తామో ఎగ్జాక్ట్గా త్రీ మినిట్స్ అయితే మనం కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. After three minutes three minutes అయిన తర్వాత అయితే మనకి కొంచెం థిక్గా మారుతుంది మిల్క్ అయితే. అప్పట్లో మన అప్పటి నుంచి మనం కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎప్పుడైతే లైట్గా థిక్నెస్ అయితే మిల్క్కి యాడ్ అవుతుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. థిక్నెస్ మనం ఎలా కనిపెట్టాలి అని అడుగుతారేమో, అంటే పైనుంచి మనం కొంచెం స్పూన్తో ఇలా వేస్తునేటప్పుడు మనకి తెలిసిపోతుంది ఆ థిక్నెస్. నార్మల్గా ఉన్న మిల్క్ నార్మల్గా పైనుంచి ఇలా పోర్ చేస్తున్నప్పుడు మనకి అలా అనిపించదు. ఇప్పుడు డిఫరెన్స్ చూసే ఉంటారు, థిక్నెస్ ఉంచింది. ఆ థిక్నెస్ వచ్చినప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనం థిక్‌నెస్ సరిపోలేదు. ఇంకా మనం స్టవ్ మీద ఉంచినట్టయితే చల్లగా అయిపోయినట్టు ఇంకా ఆహ్, జున్నులాగా అయిపోతుంది. జున్ను ముక్కలా గడ్డ కట్టేస్తుంది. కాబట్టి కొంచెం నీరుగా ఉండేటప్పుడు కొంచెం థిక్‌నెస్ యాడ్ అయినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లగా అయిన తర్వాత మనకి ఇంకాగా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పది మినిట్స్ కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ఏ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో వాటిని ముక్కలుగా కోసుకోండి. నేను నేను ఒక పది మినిట్స్ ముందే కోసా కాబట్టి కొంచెం బ్లాకిష్ కలర్ వచ్చింది. మీరు అలా చేయకండి. ఎప్పుడైతే కూల్ అవుతుంది అన్న తర్వాతే మీరు కట్ చేసుకోండి ముక్కల్ని. అప్పుడు వెంట వెంటనే యాడ్ చేసేయొచ్చు. నేను ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న యాపిల్, బనానా అండ్ దానిమ్మ పిక్కలనైతే నేను యాడ్ చేసుకున్నాను. ఇవే యాడ్ చేసుకోవాలా అంటే అది మీ ఇష్టం. మీ దగ్గర అవైలబుల్‌గా ఏ ఏ ఫ్రూట్స్ ఉన్నాయైతే అయిగ అవి చిన్న చిన్న వాటిగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అండ్ చిన్న పిల్లలకి అయితే కొంచెం చిన్న ముక్కలు లేకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మింగే ఛాన్సెస్ ఉండకుండా చూసుకోవాలి కాబట్టి. అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మీ పిల్లల గురించి ఏ సైజు పీసెస్ అయితే మీరు మీ పిల్లలు తినగలరో ఆ సైజులో అయితే కట్ చేసుకొని మీ దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో అన్నయితే యాడ్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. చిన్న పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం కూల్ అయిన తర్వాత సర్వ్ చేసేయొచ్చు. కానీ మనం ఆహ్, మనం తినటానికి అయితే కొంచెం ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని ఒక మూడు, నాలుగు అవర్స్ ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత కూల్ కూల్‌గా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఐటెమ్స్ పిల్లలకి ఇవ్వం కాబట్టి ఇలా అయినా పర్లేదు. లేకుంటే కొంచెం చల్లగా అయిన తర్వాత సర్వ్ చేస్తే కొంచెం బాగా తింటారు. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ కనీసం మీ ఒపీనియన్ ఏంటి? వీడియో ఎలా ఉంది అని కనీసం నాతో షేర్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను అలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే కుకింగ్, వ్లాగ్స్ అవి ఎలాంటివైనా సరే. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఇలాంటి వీడియోస్ ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్‌లో చెప్తే నేను అలాంటి వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. మీరు పెట్టే కమెంట్, మీరిచ్చే లైకే నాకు బూస్ట్ ఇస్తుంది ఇంకా వీడియోస్ చేయడానికి. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అండ్ ప్లీజ్ నెక్స్ట్ ఏ వీడియో కావాలి, ఎలాంటి వీడియో కావాలి నాకు కింద కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. Thank you.